హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన ఈస్ట్ మరియు నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన టూ బిహెచ్కే ఫ్లాట్ ఈరోజు మన ఛానల్ ద్వారా సేల్కి రావటం జరిగిందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా కార్ పార్కింగ్ మరియు బైక్ పార్కింగ్ అండి. ఈ ఫ్లాట్కి లిఫ్ట్ కూడా అవైలబిలిటీ ఉంది. చాలా మంచిగా ఈ గ్రూప్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కంప్లీట్గా మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గరలో అవైలబుల్ ఉందండి. కలెక్టర్ ఆఫీస్ కూడా ఈ ఫ్లాట్ నుంచి చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా గ్రూప్ హౌస్ అండి. రెండు వందల గజాల్లో ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు చొప్పున ఓవరాల్గా మూడు ఫ్లోర్లలో మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మంచి బడ్జెట్లో అద్భుతమైన ఈస్ట్ ఫేసింగ్ మరియు north facing two B H K flat సేల్కి వచ్చిందండి. విజయనగరం అయ్యన్నపేట జంక్షన్కి అతి దగ్గరలో ఈ two B H K flat available అండి. ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ అన్నమాట. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్, టేక్వుడ్ డోర్ అయితే ఇవ్వటం జరిగిందండి. అలాగే నార్త్ ఫేసింగ్లో కూడా క్యారిడోర్ అయితే ఇవ్వటం జరిగింది. నార్త్ ఫేసింగ్లో కూడా మీకు డోర్ ఇవ్వటం జరిగిందండి. రెండు ఫేసింగ్లు కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు కంప్లీట్గాను. టూ బిహెచ్కే అనమాట.
తొమ్మిది వందల ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుందండి, including bike parking, car parking. Car parking వచ్చేసరికి ఎయిటీ ఎస్ఎఫ్టీ అండి.
ఈ గ్రూప్ హౌస్లో కంప్లీట్గా ఫ్లోర్కి రెండు Flats చొప్పున ఓవరాల్గా మూడు ఫ్లోర్లు అండి, ఆరు Flats అన్నమాట. కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది. కంప్లీట్గా మెయిన్ రోడ్డుకి చాలా చాలా దగ్గర అండి. మెయిన్ రోడ్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గాను చాలా చాలా దగ్గర మీకు మెయిన్ రోడ్డుకి walkable distance, any time vehicles అయితే అవైలబుల్ ఉంటాయి. ఎంట్రన్స్ వచ్చేసరికి మీకు కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్లో హాల్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా ఇది హాలు. హాల్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. కంప్లీట్గా న్యూ కన్స్ట్రక్షన్ అన్నమాట. ఇదండి హాలు. సీలింగ్స్ అయితే లేవండి, సీలింగ్స్ చేసుకోవాలన్నమాట. మంచి ప్రైస్లో సేల్కి వచ్చింది. కంప్లీట్గా ఈస్ట్ మరియు నార్త్ ఫేసింగ్ అండి. కంప్లీట్గాను న్యూ కన్స్ట్రక్షన్ అనమాట. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు కన్స్ట్రక్షన్ అండి. ఈ గ్రూప్ హౌస్ వచ్చేసరికి ప్రజెంట్ సీలింగ్స్ అయితే లేవండి, సీలింగ్స్ అయితే వేసుకోవాలన్నమాట. చాలా మంచి ప్రైస్లో సేల్ చేస్తున్నారు, ఎమర్జెన్సీ సేల్ అన్నమాట. ఇదండి హాలు. ఇది వచ్చేసరికి కిచెన్ కమ్ పూజా రూమ్ అండి.
ఇది వచ్చేసరికి మీకు పూజా రూమ్ అయితే కిచెన్లో ఇవ్వటం జరిగింది. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. చాలా చాలా బాగుందండి. మీకు కంప్లీట్గా ఈ ఫ్లాట్ వచ్చేసరికి మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గరండి. వుడ్ వర్క్ గట్రా చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా. ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా చాలా చాలా బాగుంది. ఈ ఫ్లాట్కి వెంటిలేషన్ విషయం వచ్చేసరికి చాలా చాలా బాగుందండి. వుడ్ వర్క్ చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది వచ్చేసరికి ఫ్రిడ్జ్ పాయింట్ అన్నమాట. పైన సెల్ఫ్స్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసరికి యూటిలిటీ స్పేస్ అండి. యూటిలిటీ స్పేస్లో మీకు వాషింగ్ మిషన్ పాయింట్ అయితే ఇవ్వటం జరిగింది. యూటిలిటీ స్పేస్ కూడా చాలా మంచిగా ఉంది. చాలా చాలా బాగుందండి. వాషింగ్ పాయింట్ కూడా ఇవ్వటం జరిగింది కంప్లీట్గాను. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా బాగుందండి. ఈ గ్రూప్ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా కార్ పార్కింగ్ అయితే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసరికి మాస్ మాస్టర్ బెడ్రూమ్ అండి. సీలింగ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. ప్రజెంట్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో ఈ two B H K flat available ఉందండి. ఈ గ్రూప్ హౌస్కి లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉందండి, అలాగే బైక్ పార్కింగ్ కూడా ఉంది. మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గర అండి. మెయిన్ రోడ్ అయితే మీకు క్లియర్గా వీడియోలో చూడొచ్చు, చాలా చాలా దగ్గర అన్నమాట. ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగుందండి. వెంటిలేషన్ విషయంలో అయితే మాత్రం ఆలోచించవసరం లేదండి, చాలా చాలా బాగుంటుంది. కంప్లీట్గా మీకు సీలింగ్స్ గట్రా చేసుకుంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా మంచిగా చెప్తున్నారండి. ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉందండి కంప్లీట్గాను. వెంటిలేషన్ కూడా చాలా చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి కొద్దిగా స్పేస్ ఇవ్వటం జరిగిందండి. చాలా మంచిగా స్పేస్ అయితే ఇచ్చారు బ్యాక్ సైడ్ వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్కి.
ఇదండి కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూమ్ అన్నమాట. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వలేదండి, కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగింది. కామన్ వాష్రూమ్ వచ్చేసరికి ఇదండి. ఫ్రెండ్స్, కంప్లీట్గా ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.